There lies the lion in the dark, full from all that he's eaten. Heart.
Hello సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ SINGLE SANCHARI. Welcome to our YouTube channel. ఇప్పుడు నేనున్నాను మనవనూర్ లేక్ దగ్గర. కొడైకెనాల్ నుంచి ఈ లేక్ వచ్చేసి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. నేను యాక్చువల్గా నాలుగు వందలు ఇచ్చి ఒక వ్యాన్లో రావడానికి రీజన్ ఇదే. నేను ఇక్కడ అన్ని ప్లేసులు చూపించట్లేదు, నాకు ఇష్టమైన ప్లేసులు నేను ఎందుకోసం వచ్చానో అవి మాత్రమే చూపిస్తున్నాను. ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ చూపిస్తాను. అలాగే ఈ మనవనూర్ లేక్ చూపిస్తాను. అలాగే మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అలాగే వస్తుంటే మనకి పళని వ్యూ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అంతకు మించి ఆ రోజ్ గార్డెన్స్ అవన్నీ కూడా నేను మున్నార్లో చూశాను. అలాగే మున్నార్ వ్లాగ్లో మీరు కూడా చూసుంటారు. కానీ చూడాల్సిన ప్రదేశాలు మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవే.
ఇప్పుడు నేను చెప్పిన ప్రదేశాలతో పాటు నేను మెయిన్గా వచ్చింది ఇంకొక ప్రదేశం చూడడానికి. అదేంటంటే పూంబారై విలేజ్లో ఉన్న మూడు వేల సంవత్సరాల నాటి మురుగన్ టెంపుల్. ఆ దేవాలయం గురించి డిస్కస్ చేయడానికి కొన్ని విషయాలు ఉన్నాయి. నేను ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విషయాలు మీతో డిస్కస్ చేస్తాను. దానికంటే ముందు మనం కొడైకెనాల్ ఎక్కడ ఉంది, ఎలా రావాలి అనే విషయాలు మాట్లాడుకుందాం. కొడైకెనాల్ హిల్ స్టేషన్ తమిళనాడులోని దిండిగల్ డిస్టిక్కి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దిండిగల్ నుంచి గవర్నమెంట్ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, లేకపోతే క్యాబ్స్ కూడా మాట్లాడుకొని రావచ్చు. ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల నుంచి దిండిగల్కి ఎలా చేరుకోవాలో చూద్దాం. తెలుగు రాష్ట్రాల నుంచి దిండిగల్కి ట్రైన్స్ ఉన్నాయి, అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఫ్లైట్లో వచ్చే వాళ్ళకి కొడైకెనాల్కి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ మదురై. మదురై నుంచి క్యాబ్స్ అవైలబుల్గా ఉంటాయి, అలాగే బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీ ఇష్టం, మీరు ఎలాగైనా రావచ్చు. కొడైకెనాల్కి వచ్చాక స్టే విషయానికి వస్తే బడ్జెట్లో అయితే బస్ స్టాండ్ దగ్గర థౌజండ్ రూపీస్లో కొన్ని రూమ్స్ దొరుకుతాయి. నేనైతే అవి సజెస్ట్ చేయను, ఎందుకంటే బాగోవు. మనం ప్రశాంతత కోసం వచ్చాం కాబట్టి సిటీలో ఉన్నట్టు కాకుండా బస్ స్టాండ్కి కొంచెం దూరంగా ఆ హిల్ మీద తీసుకోవడం చాలా మంచిది, చాలా బాగుంటుంది అక్కడి నుంచి వ్యూ కూడా. ఇప్పుడు మన వీడియో విషయానికి వస్తే నేను వ్యాలీ టూర్ కాదు బుక్ చేసుకుంది, విలేజ్ టూరు. మనం కొడైకెనాల్లో ఖచ్చితంగా చూడాల్సింది వ్యాలీస్, అందులో డౌట్ ఏం లేదు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి విజిట్ చేయండి. దాని తర్వాత నేను సజెస్ట్ చేసేది విలేజ్ టూర్. విలేజ్ టూర్కి కొడైకెనాల్ నుంచి క్యాబ్స్ అయితే నాలుగు వేల దాకా ఛార్జ్ చేస్తారు.
అలాగే కొన్ని సైట్ సీయింగ్ వ్యాన్స్ ఉంటాయి, వాటిల్లో అయితే నాకు నాలుగు వందలు తీసుకున్నారు. కొడైకెనాల్లో మీకు ఎక్కడ ట్రావెల్ చేయాలి, ఎలా ట్రావెల్ చేయాలి అనే దాని మీద ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇక్కడ ఏ సైట్ సీయింగ్ బస్సెస్ అయినా లేకపోతే వ్యాన్స్ అయినా కానీ బస్ స్టాండ్ నుంచే బయలుదేరతాయి. ఇప్పుడు మన జర్నీ స్టార్ట్ చేసేద్దాం రండి. నేను ఎక్కిన van seven or eight kilometres travel చేసిన తర్వాత ఇక్కడ చూడండి పైన్ ట్రీ ఫారెస్ట్. దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల వరకు ఈ ఫారెస్ట్లోనే జర్నీ చేస్తాం మనం. చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఈ ఫారెస్ట్ దాటి మనం మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత పళని హిల్ వ్యూ పాయింట్ ఉంటుంది, చూద్దాం రండి. ఆ దూరంగా మబ్బుల్లో కనిపించేదే పళని హిల్ అంట. నార్మల్గా అయితే సిక్స్టీ టూ కిలోమీటర్స్ కొడైకెనాల్ నుంచి. ఇక్కడ నుంచి ఆ కొండ వ్యూ చూడొచ్చు మనం.
జస్ట్ ఈ వ్యూ పాయింట్ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే మనకి మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంటుంది. నేనైతే వెయిటింగ్ అమ్మవారిని చూడడానికి. వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం. లోపలికైతే కెమెరా అలో లేదు, కాకపోతే నాకు ప్యూర్గా కేరళ ఆర్కిటెక్చర్గా కనిపిస్తుంది. దేవాలయం అయితే కేరళ ఆర్కిటెక్చర్తో చాలా బాగుంది కదా. అలాగే ప్రశాంతమైన వాతావరణం చుట్టుపక్కల. మనం కొడైకెనాల్ నుంచి పూంపరాయ్ విలేజ్కి వెళ్ళేటప్పుడు దారి మధ్యలో ఈ దేవాలయం ఉంటుంది. మీరు ఎవరైనా వస్తే ఖచ్చితంగా దర్శనం చేసుకో.
ఇప్పుడు మన వ్యాను మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం నుంచి పూంపురాయ్ విలేజ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తుంది. At the same time lunch కూడా అక్కడే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే పూంబరాయ్ విలేజ్ వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి ఆ విలేజ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ విలేజ్ పక్కనే పచ్చగా పొలాలు కనిపిస్తున్నాయి కదా, దాంట్లో వీళ్ళు గార్లిక్ పండిస్తారు. ఇక్కడ లోకల్గా కొన్ని కొన్ని పంటలు పండిస్తారు, అవేంటో మీకు చెప్తా. కానీ వ్యూ మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్.
ఇక్కడ చూడండి వీళ్ళు గార్లిక్ పండిస్తున్నారు. ఇది నార్మల్గా అంటే మన దగ్గర గార్లిక్ దొరుకుద్ది కదా, అలా ఉండదంట, అది చాలా ఘాటు ఉంటుందంట. అసలు ఇది అథెంటిక్ గా చెప్తున్నారు వీళ్ళు. కానీ ఇంత ఘాటైన గార్లిక్ ఉండేసి ఇక్కడే పండుద్దంట.
கடிச்சு பாருங்க.
ఆ వెయిట్ వెయిట్, ఇదిగోండి నేను తింటున్నా.
ஆ, எங்க வரா? ரூபானா இரநூத்தம்பது ரூபா, நூத்தம்பது ரூபா, நூறு ரூபா. யாரு எங்கண்ணா? எங்கண்ணா? முருகங்களுக்கு இல்லையா? அது கொடுப்பாங்க. பியூர் ஒயிட் கொடுப்பாங்க.
ఇది గార్లిక్ పచ్చిమిరపకాయ అర్థం కావట్లా, కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, అంత ఘాటుగుంది.
பியூர் ஒயிட் கொடுப்பாங்க. ரெண்டு மாசத்துக்கு போட்டு கொடுப்பாங்க. அந்த மாதிரி இந்த மாதிரி கூட அவங்க கொடுக்க மாட்டோம்.
ఇది గార్లిక్ లేకపోతే పచ్చిమిరపకాయ అర్థం కాలేదండి, అంత ఘాటుగుంది. ఒక్కటిచ్చాడు, తిరిగిపోయింది దిమ్మ. త్రీ ఫిఫ్టీ రూపీస్ కేజీ అన్నారు కదా, దాంట్లో నుంచి ఓలా టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ అన్నారు కదా, దాంట్లో నుంచి ఇచ్చాడు. మనకి ఇక్కడ మనకి ఆఫ్టర్నూన్ భోజనానికి అయితే ఆపాడు. దీని వెనకాల నుంచి ఆ విలేజ్ వ్యూ చాలా బాగుంటదంట. అంటే బాల్కనీ ఉంది ఈ హోటల్ వెనకాల, అక్కడి నుంచి విలేజ్ వ్యూ బాగుంటదంట. వెళ్ళి చూద్దాం రండి. విలేజ్ మాత్రం అసలు అథెంటిక్ గా చాలా సూపర్ గా ఉంది చూడ్డానికి.
అక్కడ చూడండి, కింద మీకు ఏదో వరిలాగా కనిపిస్తుంది కదా, అది మొత్తం ఆనియన్, ఇందాక నేను తిన్నాను కదా గార్లిక్, ఇక్కడ క్యారెట్, ఇవే పండిస్తారు వీళ్ళు. మనం విలేజ్ లోకి కూడా వెళ్దాం, ఎందుకంటే అక్కడ మూడు వేల సంవత్సరాల పాతదైన మురుగన్ ఆలయం కూడా ఉంది, అది కూడా చూపించాలి కదా.
ఇక్కడ నేచర్ ఎంత అన్ప్రెడిక్టబులో నేను మీకు ప్రూవ్ చేసి చూపిస్తా చూడండి. ఎందుకంటే నాకు పక్కన చూస్తే అర్థమైంది విషయం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే ఇదే ప్లేస్ని ఇంకో రకంగా చూపిస్తాను, ఆగండి. అసలైన బ్యూటీ ఏంటో మీరు ముందు చూడబోతున్నారు. అందుకే చెప్తున్నా, కొడైకెనాల్లోనే కాదు, కొడైకెనాల్ పక్కనున్న విలేజ్లో ఉంటుంది అసలైన బ్యూటీ. ఒక ఐదు నిమిషముల తర్వాత అంత బ్యూటిఫుల్ సీన్స్ చూసిన తర్వాత మనవనూర్ లేక్కి బయలుదేరాము. ఆ విలేజ్ వ్యూ దగ్గర నుంచి మనవనూర్ లేక్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ విలేజ్కి కూడా వెళ్దాము, కాకపోతే మనవనూర్ లేక్ చూసుకొని రిటర్న్లో వెళ్ళేటప్పుడు వెళ్దామని వ్యాన్ డ్రైవర్ చెప్పారు. సర్లే ఎలాగో ఈవినింగ్ అవుతుంది, అప్పుడు ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందని నేను కూడా ఆశపడ్డా.
సంచారీస్, ఇప్పుడు మనం వచ్చేసాం మనవనూర్ లేక్కి. ఇప్పుడైతే మనం కొంచెం పైకి ఎక్కాల్సి ఉంటుంది, ఎక్కేసి పైకి వెళ్ళిపోదాం. అలాగే ఈ చుట్టూ నేచర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, జస్ట్ కొంచెం పైకి వెళ్తే మనం లేక్ దగ్గరికి చేరుకుంటాం.
లేక్ దగ్గరలో ఇక్కడ వీళ్ళు చూడండి, బ్యాచ్ బ్యాచ్ వచ్చేసి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఒక స్పీకర్ తెచ్చుకున్నారు, సాంగ్స్ పెట్టుకున్నారు. ఇలాంటి బ్యాచ్లు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ సాంగ్స్ అయితే మీకు సౌండ్ ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్ ప్రకారం ఈ సాంగ్స్ అనేవి మనకు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవ్వకూడదు. అలాగే చాలా సినిమా షూటింగ్లు ఇక్కడ జరిగాయంట. హిందీ కానీ తెలుగు కానీ ఏ లాంగ్వేజ్ అయినా చాలా వరకు సినిమాలు కొడైకెనాల్ అంటే ఈ లొకేషన్కే వచ్చి షూట్ చేసుకొని వెళ్తారంట. సరే, ఇప్పుడైతే మనం లేక్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసాం మనవనూర్ లేక్ దగ్గరికి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ లొకేషన్. నేను నార్మల్గా ఇటువంటి లొకేషన్స్లో ఫాగ్ ఎక్స్పెక్ట్ చేస్తా, కానీ ఇక్కడ చూస్తున్నంతసేపు ఫాగ్ అవసరమే లేదు. చూడండి అసలు, ఎందుకంటే అక్కడ ఆవులు మేకలు మేస్తున్నాయి, ఫాగ్ వస్తే అవి కనపడవు కదా. అంటే మీ కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు, నాకైతే మాత్రం ఇక్కడ విజువల్ మాత్రం అద్భుతంగా ఉంది. వావ్! అంటే ఇక్కడి నుంచి మనం ముందుకెళ్ళడానికి లేదు, ఇక్కడ కంచేసేసి ఉంటుంది. ఇటు చూడండి, అదిగోండి వాళ్ళందరూ అక్కడి నుంచి వ్యూ చూస్తుంటే నేను ఇక్కడికి వచ్చి మరీ ఈ వ్యూని ఎంజాయ్ చేస్తున్నా.
మీరు ఈ లేక్ దగ్గరికి వస్తే ఇక్కడ ఏమేమి చూడొచ్చో ఇక్కడ లిస్టును చూడండి. మెరీనో అవికిలిన్ షీప్ అంట, అంటే అదొక రకమైన జాతి. ర్యాబిట్స్, లేక్ వ్యూ మనం చూసేసాం, ర్యాబిట్స్ చూడలేదు, వెళ్ళి చూద్దాం. గ్రాస్ ల్యాండ్ ఆల్రెడీ చూసేసాం. సినిమా షూటింగ్ ప్లేస్, అదే సినిమా షూటింగ్ ప్లేస్ నేను చూపించిందే. Modern sheep shed, valley view.
ఇక్కడ మనం ఇందాక బోర్డులో చూసాం కదా, ర్యాబిట్ ఫామ్ కూడా ఉంది. ఇప్పుడు మనం అక్కడికే వచ్చేసాం. ఇది చూడండి, నేను కెమెరా దగ్గర పెడుతుంటే ఏదో తినడానికి ఇస్తున్నానని చెప్పేసి వాసన చూస్తుంది. అలాగే ఇక్కడ చాలా రకాల ర్యాబిట్స్ ఉన్నాయి, మీరు వస్తే మాత్రం మిస్ అవ్వకండి.
అయ్యా చాలా క్యూట్గా ఉన్నాయి. లోపల మాత్రం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ర్యాబిట్స్ ఉన్నాయి.
కాసేపు అక్కడ గడిపిన తర్వాత పూంబారై విలేజ్కి అయితే వ్యాన్ బయలుదేరింది. ఇదిగోండి కొంచెం దగ్గరలోనే ఉన్నాం ఇప్పుడు. నేనైతే ఎప్పుడెప్పుడా అని వెయిటింగ్, ఎందుకంటే మూడు వేల సంవత్సరాల నాటి మురుగన్ టెంపుల్ ఉంది ఇక్కడ. హిడెన్ ట్రూత్స్ అంటారు కదా, అవే మాట్లాడుకుందాం. ఫైనల్గా వచ్చేసాం పూంబారై విలేజ్లో ఉన్న మురుగన్ టెంపుల్కి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ముందు దర్శనం చేసుకుందాం, తర్వాత ఈ హిడెన్ ట్రూత్స్ అంటే ఈ ఆలయ రహస్యాలు మాట్లాడుకుందాం. నాకైతే ఇప్పుడే దర్శనం అయిపోయింది. సుబ్రహ్మణ్య స్వామి చాలా అందంగా ఉన్నారు. తిరుచెందూరులో నేను బాలుడు రూపంలో ఎలా ఉన్నాడని చెప్పానో అలాగే ఉన్నాడు సేమ్. ఇక్కడి స్వామివారి విగ్రహాన్ని నవపాషాణాలతో నిర్మించారు. నవపాషాణాలు అనంగానే మనకి పళని గుర్తొస్తుంది. అక్కడ సిద్ధభోగ స్వామివారి విగ్రహాన్ని నవపాషాణాలు అంటే తొమ్మిది విషయాలతో తయారు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అదే సిద్ధభోగార్ ఇక్కడ కూడా నవపాషాణాలు అంటే తొమ్మిది విషయాలతో ఈ స్వామివారి విగ్రహాన్ని తయారు చేశారు. కొంతమంది సిద్ధభోగారే చేశారంటారు, కొంతమంది వారి శిష్యులు చేశారని చెప్తారు. అలాగే చెరా డైనిస్టీలో రాజులు ఈ స్వామిని ఆరాధించే వాళ్ళంట. ఇక్కడ వాతావరణం ఎంత చల్లగా ఉంటుందో అలాగే ఈ సుబ్రహ్మణ్యుడి చూపు ఈ గ్రామం మీద అంత చల్లగా ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడంట. ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం వెనకాల అంటే గుడి మీద ఆ పొగమంచు వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ వ్యూ. అలాగే ఇక్కడ చెప్పుకోవాల్సింది లోకల్ మార్కెట్. ఇప్పుడైతే ఈ గార్లిక్కి సీజన్ అంట, అందుకే ఇవి చాలా ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. అలాగే కొడైకెనాల్ అంటే ఎప్పుడూ చాక్లెట్సే కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్. ఇక్కడ మాత్రం ఫ్రూట్స్ చాలా తీగా ఉన్నాయి, ఎందుకంటే ఈ వాతావరణం ప్రభావం అనుకుంటా చాలా తీగా ఉన్నాయి. అలాగే నాకు పనస తొనిచ్చింది అక్క, అబ్బా నోట్లో వేసుకుంటే మాత్రం స్వీటే. అలాగే ఇక్కడ లీచీ ఫ్రూట్ తిన్నానండి, ఇంత టేస్ట్ అయిన లీచీ ఫ్రూట్ నేను ఎక్కడా తినలేదు. మీరు ఎప్పుడైనా కొడైకెనాల్కి వస్తే ఓన్లీ ఈ విలేజ్కే రండి. ఈ విలేజ్లో మార్కెట్ని చూడండి, ఈ దేవాలయాన్ని చూడండి, ఇక్కడ ఇళ్ళని చూడండి, ఇక్కడ వాతావరణం చూడండి. అలాగే ఇప్పుడు నాకైతే టైం లేదు, కానీ నేనైతే యాక్చువల్గా వీళ్ళ పొలాలు కూడా తిరగాలనుకున్నా. ఇదిగోండి ఈ వీధి మొత్తం మార్కెట్ అనమాట. ఇప్పటితో ఈ వ్లాగ్ అయితే నేను క్లోజ్ చేస్తున్నాను. ఈ విలేజ్, ఈ టెంపుల్ ఇవన్నీ మీకు నచ్చాయి కదా, నచ్చితే ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.